Audio Jungle.
Photo తీసేసినారు అని మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి మరియు వైస్ చైర్మన్ బంగారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా ప్రొద్దుటూరు ప్రజలకు చాలా గొప్ప విషయాలు చెప్పినారు, ఎవరికి తెలియని విషయాలు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం ఏమంటే, ఎవరైనా కానీ ఫస్ట్ బీసీ మహిళ నేను అని మా మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినారు. బీసీ మహిళ అనేది మా చైర్మన్ గారికి ఈరోజు మతికి వచ్చిందా? నందం సుబ్బయ్య అనే బీసీ లీడర్ చనిపోయిన రోజు, ఆ రోజు ఎక్కడికి పోయింది ఈ బీసీ అనే బ్రాండ్? నందం సుబ్బయ్యని ఎక్కడ చంపినారు? ప్రొద్దుటూరు మున్సిపాలిటీ లేఅవుట్లలో commissioner Radha, vice chairman Bangareddy వీళ్ళందరూ ఉన్నప్పుడే ఈ లేఅవుట్లో దాని గురించి భూమి పూజ చేసేటప్పుడు పట్ట పగలు అమానుషంగా చంపినారు ఒక బీసీ నాయకుణ్ణి. ఆ రోజు ఎక్కడికి పోయినారమ్మా మున్సిపల్ చైర్మన్ బీసీ మహిళ భీమునిపల్లి లక్ష్మీదేవి గారు? ఆ రోజు మతికి రాలేదా నీకు బీసీ లీడర్ను చంపినారే, మా బీసీని చంపినారే అని? మరలా ఎమ్మెల్సీ బీసీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను చంపుదాం ఊరు ఇచ్చిపోకపోతే అని ఫోన్ చేసి భయపడిచ్చినారే మీ నాయకులే. ఆ రోజు నీకు బీసీ మార్కు మతికి రాలేదా? ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలను బీసీలను మభ్యపెట్టేదానికి ఈరోజు మీ దేవుని ఫోటో తీసేసినారన్నావు. దేవుడు నీకు ఎవరమ్మా? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి దేవుడు. మీ ఇంట్లో పెట్టుకోమ్మా, అది ప్రభుత్వ కార్యాలయం. ఎవ్వరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ ఫోటో పెట్టుకోవడం ఆనవాయితీ, అది చట్టం, దానికి ఒక చట్టం ఉంది, జీవో ఉంది, చట్టం ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎవరమ్మా? రాష్ట్రంలో ఎక్కడే కానీ ఎమ్మెల్యే ఫోటో మున్సిపాలిటీలో పెట్టినది చరిత్రలోనే లేదు. ఈ ఊర్లో ఏమంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే అతను ఒక నియంత నియంత పాలన చేసినాడు అతను, అతని బావమరిది కాబట్టి అతను ఫోటో పెట్టుకున్నారు. నువ్వు మళ్ళా దాని ప్రథమ పౌరురాలుగా ఉండి నువ్వు మళ్ళా మా దేవుని ఫోటో తీసేసినారు అని అంటావు. ఏమమ్మా తల్లి, మీ ఇంట్లో పెట్టుకో, మీ దేవుడైతే పూజ చేసుకో, రోజు ఒక టెంకాయ కొట్టుకో, గులాబీ పువ్వు దండ తీసి బేయి.
నీకు ఇచ్చిన చైర్మన్ పదవి నాకు ఇచ్చినాడు అని నీ రుణం నువ్వు తీర్చుకో, దాన్ని ఎవరు ఏం మాట్లాడం. నువ్వు తిరిగేది మున్సిపాలిటీ కారు అంటే మేము ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కట్టే పన్ను డబ్బులతోనే, నీ సొంత డబ్బు కాదు. అది మున్సిపల్ కార్యాలయం, మీ ఇల్లు కాదు, పార్టీ కార్యాలయం కాదు. ఇది అమ్మా తెలుసుకో. అన్నా బంగారెడ్డి, నువ్వేమని చెప్పినావన్నా? ఏదన్నా జీవో ఉందా, ఇంకొకటి ఉందా అని కడపలో ఏం చెప్పినావు? మేయర్ కడప కార్పొరేషన్లో Rajasekhara Reddy sir photo, Jaganmohan Reddy sir photo పెట్టినా అన్నావు. అక్కడ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ఫోటో లేదే. ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కన్నా ఆయన క్యాడర్ ఎక్కువ కదా, ఆడ ఫోటో లేదన్నా, దాని గురించి మాట్లాడలేదే.
ఆయన ఉప ముఖ్యమంత్రి.
ఆయన మళ్ళీ ఉప ముఖ్యమంత్రి కానీ మళ్ళీ ఏం చెప్పినావు? పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి వలన నీవు రాజకీయ పదవులు పొందినావు అన్నావు. రాజశేఖర రెడ్డి వలన అందరూ పదవులు పొందినారు. ఈరోజు నువ్వేం చేస్తావున్నా? రాచమల్లు రాజన్న క్యాంటీన్ అని మున్సిపాలిటీ స్థలం తక్కువ డబ్బుకు లీజు తీసుకొని అన్నం ఏమన్నా పెడతాడారు అన్నాడా? ఏం చెప్పినాడన్నా మీ బావ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి? మా అమ్మ ఆజ్ఞ ఇచ్చింది, పదకొండు సంవత్సరాలు నేను అన్నం పెడతా అని రాచమల్లు రాజన్న క్యాంటీన్ అని పెట్టి ఆడ రాజశేఖర రెడ్డి సారిది పెద్ద శిలా విగ్రహం ఒకటి పెట్టినారు. మరి ఆడిపోయినారన్నా ఇప్పుడు? మాకన్నా నువ్వు చెప్పాల్సింది నీతులు, నువ్వు చేసేటి చాలా ఉన్నాయి చూడు, అవి చేయి ఫస్ట్. ఏ రోజైనా ఒక బీసీ మహిళకు నువ్వు ఇచ్చినావన్నా విలువ? ఈరోజు మా బీసీ మహిళ అని మాట్లాడుతాండవే, నువ్వు ఏ రోజైనా బీసీ మహిళకు ఒక చైర్మన్గా విలువ ఇచ్చినావా? ఆయమ ఒక పిహెచ్ వర్కర్నన్నా ట్రాన్స్ఫర్ చేసిందా? టౌన్లో ఎక్కడన్నా తిరిగిందా? మున్సిపాలిటీలో ఆమోదించడమైనది, తిరస్కరించడమైనది, అవి రెండో తప్ప ఆయమ ఇంతవరకు ఏమన్నా మాట్లాడిందా? ఇప్పటికి మూడు సంవత్సరాలు దాటిపోయింది చైర్మన్ అయ్యా ఆయమ. ఆమోదించడమైనది, తిరస్కరించడమైనది.
ఒక కౌన్సిలర్ లెటర్ నా వర్గాన్ని పోలేదు.
ఒక్క కౌన్సిలర్ కన్నా సొంతంగా వస్తే మా చైర్మన్ అమ్మ పనిచేసిందా? చెప్పమ్మా, చెప్పు బంగారెడ్డి అన్న. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ మంచి పద్ధతి కాదన్నా బంగారెడ్డి గారు, మా మున్సిపల్ చైర్మన్ గారికి.